Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు భాద్రపద మాసం శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. పూర్వం ఒకానొక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఏడుగురు కుమారులు ఉండేవారు. అందరికీ వివాహాలయ్యి వేరువేరుగా కాపురాలు పెట్టుకుని ఉంటారు. ఆఖరి కుర్రాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదురుకోపోవడం వలన కటిక దరిద్రంతో కాపురాన్ని ఈడ్చుకెళ్తూ ఉంటాడు. అయితే అలా ఉండగా ఒకనాడు ఒక శుక్రవారం ఉదయమే శుక్రవారం మహాలక్ష్మీదేవి ఆ యొక్క బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వెళ్తుంది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చద్దన్నం ముందేసుకొని పిల్లలకు పెడుతూ తాను కూడా పెద్ద పెద్ద ముద్దలు మింగుతూ ఉంటుంది. అది చూసి దీనింటికి ఎందుకు వచ్చానా అని అనుకుంటూ రెండో కొడుకింటికి వెళ్ళగా రెండో కోడలు పాచివాకిట్లో కూర్చొని పేడ చేసుకుంటూ ఉంటుంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకొని మూడో ఇంటికెళ్ళగా ఆ కోడలు పాత గుడ్డలకు మాసిక వేసుకుంటూ ఉంటుంది. ఈ ఇల్లు కూడా లాభం లేదని చెప్పి లక్ష్మీదేవి మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిట గుంటలో వడ్లేసి దంపుకుంటూ కనిపిస్తుంది. ఇక లక్ష్మీదేవి మరోవైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు విరబోసుకొని పేలు దూవుకుంటూ పేలు కుక్కుంటూ కనిపిస్తుంది. ఇక లక్ష్మీదేవి అక్కడి నుండి ఆరో కోడలు ఇంటికి వెళ్తుంది. అక్కడ పాచివాకిట్లోనే పిల్లలకు తలంట పోసి తాను కూడా తలంటుకుంటూ కనిపిస్తుంది. అక్కడ కూడా ఉండబుద్ధిగానటువంటి లక్ష్మీదేవి మరికొంచెం ముందుకు రాగా అక్కడ ఏడో కుమారుడి గుడిసె కనిపిస్తుంది. ఆ ఏడో కోడలు అప్పటికే వాకిలంతా కూడా ఆవు పేడతో అలికి తెల్లగా ముగ్గేసి గడపకు తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకుని ఎర్రగా బొట్టు పెట్టుకుని ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీ కనిపిస్తుంది. అయితే ఆ స్త్రీ ఒక్క చీరను, ఆమెకున్నటువంటి ఒక్క చీరను భర్త కట్టుకోవడానికి ఇచ్చి వ్యాపారానికి అతన్ని పంపి తాను ఆయన రాక కోసం ఎదురు చూస్తూ తలుపు చాటును కూర్చొని ఉంటుంది. ఆహా, ఇక్కడ ఎంత పరిశుభ్రంగా చక్కగా చల్లగా సుఖంగా శుభంగా ఉందో కదా, నేను ఇక్కడే సేద తీరుతాను అని చెప్పి అనుకుని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చొని ఇంట్లో ఉన్నవారెవరో ఇలా బయటకు రండమ్మా అని చెప్పి పిలుస్తుంది. అందాక తలుపు చాటును కూర్చున్నటువంటి ఆ యొక్క తరుణీమణి, అమ్మా, మా ఇంటి కట్టుబట్ట ఒక్కటే ఉంది నా దగ్గర, దాన్ని మా ఆయన కట్టుకొని వ్యాపారానికి వెళ్ళాడు, ఆయన వచ్చే వరకు నేను బయటకు రాలేను అని చెప్పి చెబుతుంది. అది విన్నటువంటి లక్ష్మీదేవి ఆమెకు ఒక చీరను లోపలికి అందించి అది కట్టుకొని బయటకు రమ్మని చెప్పి పిలుస్తుంది. ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నాకు ఒక సాలెడు బియ్యపు టన్నం వండి పెట్టు అని అడుగుతుంది. అందుకు ఆ చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారం నుండి వస్తే కానీ నా ఇంట పిడికెడు బియ్యమైనా ఉండవు. అప్పుడు ఆ తల్లి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారం మహాలక్ష్మీదేవి వచ్చిందని చెప్పి కావలసినటువంటి ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకో అని చెబుతుంది.
ఏడో కోడలు అలాగేనని చెప్పి షావుకారు దగ్గరకు వెళ్ళి అక్కడ అడగగానే అన్ని సరుకులు ఇచ్చి పంపిస్తాడు షావుకారు. అదేవిధంగా తెలగలింటికి వెళ్ళి తెలగపిండి, తైలాలు, కంచరింటికి వెళ్ళి బిందెలు వగైరా పాత్రలను, సాల ఇంటికి వెళ్ళి మంచి వస్త్రాలను తెచ్చుకుంటుంది. అలా ఆ ఇల్లాలు సామాగ్రులన్నీ కూడా ఇంటబెట్టి నవకాయ పిండి వంటలతో నాలుగు కూరలతో శుక్రవారం మహాలక్ష్మీదేవికి సంతృప్తిగా భోజనం పెట్టగా ఆమె ఎంతో తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోతుంది. అంతలో ఆమె భర్త కూడా వస్తాడు. ఆయన కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయి అని చెప్పి అడుగుతాడు. సంపద శుక్రవారం మహాలక్ష్మీదేవి వచ్చిందని చెప్తే ఓహో అని చెప్పి సంబరపడిపోతాడు. అంతలో మహాలక్ష్మీదేవి లేచి తానిక బయలుదేరతానని చెప్పగా రాత్రి దాకా ఉండి భోజనం చేసి వెళ్ళమని చెబుతుంది ఆ కోడలు. లక్ష్మీదేవి సరేనంటుంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోతాననగా చీకట్లో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళమని చెబుతుంది. సరేనని చెప్పి ఆ లక్ష్మీదేవి ఆ రాత్రికి అక్కడే పడుకుంటుంది. ఓ రాత్రి వేళ లేచి, అమ్మాయి కడుపు నొప్పిగా ఉంది, ఒకసారి అలా వీధిలోకి వెళ్ళి వస్తాను అని చెప్పగా కోడలు చీకట్లో పురుగు పుట్ర ఉంటాయమ్మా, వీధిలోకి ఎందుకు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూల కూర్చో అని చెబుతుంది. మహాలక్ష్మీదేవి అలాగే చేస్తుంది. ఆ రాత్రి అంతా నిద్రపోతూ ఉండగా మహాలక్ష్మీదేవి లేచి ఇంట్లో నలుమూలలా కూర్చొని తెల్లారి ఆ యొక్క బ్రాహ్మణ దంపతులు లేచే లోపల మాయమైపోతుంది. ఉదయం నిద్ర మేలుకోగానే ఆ ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసమై ఆ గృహిణి చాటా చీపురు తీసుకొని వచ్చి చూడగా నాలుగు మూలల నాలుగు బంగారు కుప్పలు కనిపిస్తాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళెంలో పెట్టి పైకెత్తి పట్టి నా యందు ఆ యొక్క శుక్రవారం మహాలక్ష్మీదేవి కరుణించిందహో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచినటువంటి భర్త జరిగిందంతా తెలుసుకొని ఆనందిస్తాడు. అది మొదలు జీవితాంతం కూడా ఆ దంపతులు సంపద శుక్రవారం నోము నోచుకుంటూ అనతి కాలంలోనే ఆ ఊరి వారందరిలోనూ ధనవంతులవుతారు. మరి ఈ శుక్రవారం వేళ మరొక పరమ పవిత్రమైనటువంటి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమపడుతూనే ఉన్నారు కదా. అయినప్పటికీ వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగా ఉండడానికి కారణం ఏమిటి అని అడగగా పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము కూడా వైభవలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో లభిస్తుంది. ఆమె దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆవిడ అధిదేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకొని ఆ వైభవలక్ష్మి యందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల ఆమె ఆ తల్లి యొక్క కృపాకటాక్షాలను ప్రసరింపబడతాయి. అలా ఆమె దయకు పాత్రులైన వాళ్ళు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతారు.
ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా కూడా వారి యొక్క స్వయం కృషేనని చెప్పి విర్రవీగుతారో, ఎవరైతే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ధనాన్ని ఏసరించుకుంటారో వాళ్ళు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు. వారి కష్టమంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం ఆ వైభవ లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో రాజవైభోగాలతో తోలతూగుతారని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ యొక్క వ్రతమహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి స్వామి అని వేడుకోగా పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్తాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రతకథ గురించి శ్రద్ధగా చెప్తాను విను అని చెప్పి, పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కోసం తపస్సు చేస్తాడు. అందుకు ఆ తల్లి సంతోషించి మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడిగింది. అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరాలు శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపైన నడుస్తుంది. మహామాయమైనటువంటి నీ శక్తి కళ పార్వతి అయి పరమేశ్వరుడికి అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యాకళ సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక నీ స్థితికారకమైనటువంటి నీ యొక్క వైభవ కళతో నా కుమార్తెగా జన్మించమ్మా అని వేడుకుంటాడు. ఆ తల్లి అతని కోరికను మన్నిస్తుంది. తత్ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కల భృగువుకు వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదలను వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కుతుంది. కానీ ఐశ్వర్యమత్తతో ఇంద్రుడు చేసినటువంటి ఒకానొక దోహానికి దూర్వాసుడు ఇచ్చినటువంటి శాప కారణంగా వైభవలక్ష్మి దూరమవుతుంది. ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తాడు. భార్యా విరహతప్తుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీమయమైనటువంటి క్షీరసాగరాన్ని మదించడం వలనే పునః కలుగుతుందని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురుడు మందరగిరిని కవ్వంగాను వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపు తాటిగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణిస్తుంది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనలను మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా భాసిస్తుంది. ఆ ఎనిమిది మూర్తులే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమెనే ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. సర్వ ఐశ్వర్యప్రదాయనైనటువంటి ఆ తల్లి మహాభిమాని. ఆమె యందు కొంచెం కూడా అపచారం జరిగినా ఆ తల్లి మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకొక కథ చెబుతాను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికులో పరీక్షించేందుకై ఋషులందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగువును నిర్దేశించారు.
తత్కారణంగా ముందుగా సత్యలోకానికి వెళ్ళినటువంటి భృగువుకు అక్కడ అవమానం ఎదురవుతుంది. తన రాకను పట్టించుకోలేదని ఆ మహర్షి బ్రహ్మదేవుని శపించి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులమైనటువంటి మనం అతని రాకను గమనించకుండా ఏమీ ఎరుగని వారి వలె ఉన్నాం. సరస సల్లాపాల్లో మునిగి ఉన్నాం. అది చూసినటువంటి ఆ భృగువు పట్టరాని కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణులిద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించలేదు. అందుకు ఆ మహర్షి పట్టరాని కోపంతో విష్ణువు యొక్క వక్షస్థలంపై తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా ఆ మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపివేశాడు. కానీ అందు నిమిత్తమై లక్ష్మీదేవి అలిగింది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని తన్నినటువంటి భృగువును శిక్షించకుండా వదిలిపెట్టినటువంటి శ్రీహరి మీద అలిగి వైకుంఠాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ విధంగా వైకుంఠాన్ని విడిచి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసి కొల్హాపురం మందు ఉంది. ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు తెలుసా? అందుకు ఉదాహరణగా మరొక కథ చెబుతాను విను. చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. ఆ వైభవలక్ష్మీదేవి యొక్క భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలకు కూడా వారు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నత వంశ సంజాతులైనటువంటి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతూ ఉన్నారు. కానీ రాను రాను వారిలో అహంకారం తలెత్తింది. దైవ చింతన తగ్గింది. వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వల్లనే వారికి వచ్చిందన్న విషయాన్ని విస్మరించి అంతా కూడా వారి యొక్క ప్రయోజకత్వమే అని చెప్పి ఎంతో గర్వంతో ఉన్నారు. మహాపండితులైనటువంటి శీలభర్తకు తన పాండిత్యం వల్లే ప్రపంచం తనను గౌరవిస్తుందనేటటువంటి భావన కలిగింది. ఇందులో లక్ష్మీదేవి దయ ఏముంది? నా నోట్లో విద్య ఉంది, ఎంత గొప్ప వాళ్ళకైనా నాకు డబ్బులిచ్చి సన్మానించక ఏం చేస్తారని చెప్పి అనుకుంటాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూరు అనుకుంటాడు. అందుకు లక్ష్మీదేవి కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలనుకుంటుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది. సంపాదించినటువంటి ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. చివరకు కట్టుబట్టలతో మిగులుతాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా పెడుతుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. రాజుగారి ఆస్థానంలో ఉపదళాధిపతిగా ఉండేటటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజుచేత గౌరవింపబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అని చెప్పి విర్రవీగాడు. తన ధనార్జనకు తన బలమే కారణమని చెప్పి భ్రమిస్తాడు. అందుకు లక్ష్మీదేవి ప్రమేయం ఏమీ లేదనుకుంటాడు. అందుకు ఆ అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో సద్బుద్ధి నశిస్తుంది. అనుకోని వైర్యంతో ఒక గొప్ప ధనవంతుడితో గొడవకు దిగుతాడు. అతన్ని తను అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తానంటాడు. అందుకు భయపడినటువంటి ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజును వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులన్నీ కూడా స్వాధీనం చేసుకుని అతన్ని చెరసాలలో బంధిస్తాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని చెప్పి తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే సంపాదించగలిగానని చెప్పి సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్లనే అనుకోవడం మూర్ఖత్వం అని చెప్పి భావిస్తాడు. అలా అతను దైవారాధనలన్నీ కూడా మానేస్తాడు. అతని తలపగురు వలన సాటి వ్యాపారులు అతనికి సహకరించడం మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతని రాబడి తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగాయి. కష్టపడి సంపాదించిన దాంతో సుఖపడాలే కానీ పూజలు వ్రతాలంటూ వృధా ఖర్చు చేయడం దేనికి అనుకుంటాడు. అందువలన చెడు మిత్రుల వలన దుర్వ్యసనాలు పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం వలన అతని సంపాదనంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరికి అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేనటువంటి వ్యసనాలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. తరచూ విశాలను హింసిస్తూ ఉండేవాడు. అయినా ఆ నలుగురు అక్క చెల్లెలు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవ లక్ష్మీదేవి తమను అనుగ్రహిస్తుందిలే అని చెప్పి తన భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వ వైభవాన్ని కలిగిస్తుందని చెప్పి నమ్మేవారు. తాము పస్తులుండినా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమంటమ్మా అని పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకు ఆ అమ్మవారికి కూడా దయగలుగుతుంది. ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో ఆ వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్తుంది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తులను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరింత విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అతి త్వరగా సిద్ధించే మార్గం చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు కూడా మీ మీ ఇళ్లల్లో వైభవలక్ష్మి వ్రతం చేయండి. అవ్వ చెప్పిందందా విన్నటువంటి ఆ అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతుష్ట హృదయులై, ఓ అవ్వ, ఇంతకు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాం కదా, ఈ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నిస్తారు. అందుకు ఆ వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ ఇలా చెబుతుంది. ఓ అమ్మాయిలు, ఇదేమీ ఖర్చుతో కూడినటువంటి పని కాదు. ఎప్పుడైనా కానీ నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము మొక్కుకున్నటువంటి వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకోలేని వారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు మీకు తోచినటువంటి గురువారమో శుక్రవారమో కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని అమ్మ వైభవలక్ష్మీదేవి, ఈరోజు మొదలు ఇన్ని గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలు నీ వ్రతాన్ని ఆచరిస్తాను. నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించు. నేను చేసేటటువంటి ఈ వ్రతంతో సంతృప్తురాలివై నా కోరికలు నెరవేర్చని చెప్పి మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు, సదాచార పాలన ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులను దాన దాసుల వలె ఉండి వారి పాదాలను కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకొని తమకన్నా ముందుగా వారికి భోజనాదులు ఏర్పరిచి సేవాదులు చేస్తుంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతుందో, ఏ ఇంట పితృదేవతలు స దేవతలు సదా పూజింపబడతారో, ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. పూజ ప్రారంభించవలసినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచావర్ణాలతో కానీ లేదా బియ్యం పిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైనటువంటి ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రం చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబును కలసంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడాకులు కానీ ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద రవికల గుడ్డను పెట్టి ఆ తరువాత ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారు వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణ్యాన్ని ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరవత్తులతో ధూపం వెయ్యాలి. అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్నా శ్రీచక్రం అన్నా చాలా ఇష్టం కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని, శ్రీచక్రాన్ని పూజించి తర్వాత వైభవ లక్ష్మిని అర్చించాలి. పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. ఈ పూజలో తీపి పదార్థం చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదార అయినా పెట్టవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలగాలి. పూజానంతరం బంగారు, వెండి నాణ్యాన్ని భద్రపరచాలి. కలసంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారైతే మామిడి చెట్టు మొదట్లో, సౌభాగ్యాన్ని కోరుకునేవారైతే తులసి చెట్టు మొదట్లో, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారు మల్లె మొదలైన పువ్వుల చెట్టులో పోయాలి. కేవలం ధనకాంక్షులైన వారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. ఇలా వ్రతాన్ని ఆచరించడం వలన నిరుద్యోగులు ఉద్యోగవంతులు అవుతారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులు అవుతారు. ఏ కోరికలుంటే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పి ముగిస్తుంది వృద్ధమాత. తక్షణమే ఆ అక్కా చెల్లెలు నలుగురు కూడా వారి తాహతను బట్టి నాలుగు, ఎనిమిది, పదకొండు, ఇరవై ఒక్క వారాల పాటు ఆ వ్రతాన్ని మొక్కుకుంటారు. మరుసటి శుక్రవారం వ్రతం ఆరంభిస్తారు. నలుగురు కడుపేద వాళ్ళై ఉండడం వలన నలుగురు కూడా రాగి కలశాన్ని వాడారు. అందరికన్నా అధిక దరిద్రురాలైనటువంటి శీల కలశంలో రాగి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. ఇక చివరిది అయినటువంటి విశాల తన ముక్కెర నుంచి ధనలక్ష్మిని ఆరాధిస్తుంది. ఎవరు ఏ ఏ రూపాల్లో ఆరాధిస్తే వారి హృదయంలో ఉన్నటువంటి భక్తి భావాలనే ప్రధానంగా స్వీకరించే తల్లి వైభవలక్ష్మి. వారి వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే శీల భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యం పొంది ఆదరించే గౌరవించ తిరిగి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. తద్వారా వారు ఉన్నతులవుతారు. సుశీల ఆచరించినటువంటి వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధప్రతిష్ఠుడైనటువంటి సుశీల భర్తను విడుదల చేసి అతన్ని దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపిస్తారు. ఆ యుద్ధంలో అమ్మవారి దయవలన సుశీల భర్త విజయం సాధించడంతో అతన్ని గత నేరాలన్నీ కూడా మన్నింపబడి దళపతిగా స్థిరపడతాడు. అంతటితో సుశీల కుటుంబం బాగుపడుతుంది. ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి దినుసులు ఎగుమతి దిగుమతి విషయంలో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగానే తెలివి ఉన్నటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రతారంభం చేయగానే అమ్మవారి దయ వలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెడతాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషాలతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆబాల గోపాలులు ఎవరైనా కానీ తనను పూజించినా సరే తక్షణమే ఆ తల్లి ఎవరినైనా కానీ కరుణించి వారి కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది అని చెప్పి పార్వతీదేవికి పరమేశ్వరుడు వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథ గురించి ఈ విధంగా. బ్రహ్మదేవుడి మానసపుత్రులలో భృగుమహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యాపారంగతుడైనటువంటి భృగుమహర్షి ఒకనాడు ఆదిపరాశక్తి అనుగ్రహం కోసమై తపస్సు చేస్తాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఆ యొక్క భృగుమహర్షి దృఢ సంకల్పానికి మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయినటువంటి ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తాడు. అందుకు ఆ జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా కానీ వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహిస్తుంది. అప్పుడు ఆ మహర్షి ఎంతో సంతోషించి, అమ్మా తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలేటటువంటి శక్తి స్వరూపినివి. నీ అనుగ్రహం వల్లనే ఈ సమస్త జీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపినివైనటువంటి నీ అంశంలోనే పార్వతి, సరస్వతి, గాయత్రి అవతరించారు. నీలోని శక్తి స్వరూపమే పార్వతిగా పరమేశ్వరుడికి అర్ధాంగిగా వెలుగొందుతుంది. ఇక సర్వ విద్యలకు అధిదేవతగా బ్రహ్మదేవుని ప్రియసఖిగా భాసిస్తుంది. నీలో ఉన్నటువంటి సరస్వతి రూపమే కదా అమ్మా. ఇక మూడవదైనటువంటి వైభవకళ అయినటువంటి మహాలక్ష్మి స్వరూపాన్ని నాకు కుమార్తెగా అనుగ్రహించు తల్లి అంటూ అర్థిస్తాడు. ఆ విధంగా జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఈ విధంగానే జరుగ్గాక, నీవు అనుకున్నదే జరుగ్గాక అంటూ ఆశీర్వదిస్తుంది. భృగువు ఎంతో ఆనందించి జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. ఆ తరువాత ఆ తల్లి అంతర్ధానమవుతుంది. ఆ మహర్షికి వరమిచ్చినట్లుగా తన ఎందలి ఐశ్వర్య కళతో మహాలక్ష్మిగా అవతరిస్తుంది. కమలముల వంటి కన్నులతో, మన్మధుడి విల్లు వంటి కనుబొమ్మలతో, మోదుగ చిగుళ్ళ వలె ఎర్రనైనటువంటి పెదవులతో, అద్భుతమైనటువంటి చెక్కిళ్లతో దివ్యంగా ప్రకాశిస్తూ మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. ఓ జగజ్జనని జగన్మాత మహాలక్ష్మి తల్లి, నీకివే మా నమస్కారాలు.
ఒకసారి నారాయణుడు ఘోరమైనటువంటి తపస్సును ఆచరిస్తూ ఉంటాడు. ఆ తపస్సును భంగపరచాలని చెప్పి ఇంద్రుడు అప్సరసలను పంపిస్తారు. అయితే వారు ఎన్నో రకాలుగా అభినయిస్తూ చక్కగా ఎన్నో రకాలుగా భంగిమలతో నాట్యం చేస్తూ శ్రీమన్నారాయణుల వారి యొక్క తపస్సును భంగం చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే నారాయణుడు ఏ మాత్రం చలించకుండా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. దివ్యమైనటువంటి ఆ విశ్వరూప దర్శన తేజస్సుకు తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోతారు. శ్రీహరి అప్సరసలకు విశ్వరూపంలో దర్శనమిచ్చాడని చెప్పి తెలుసుకొని మహాలక్ష్మీదేవి స్వామినే భర్తగా పొందాలని చెప్పి భావిస్తుంది. స్వామిని ఆరాధిస్తూ కఠోరమైనటువంటి దీక్షతో తపస్సును ప్రారంభిస్తుంది. ఆ జగన్మాత తపస్సు ప్రభావం వలన ముల్లోకాలు మొత్తం కంపించసాగాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై మహాలక్ష్మీదేవిని వివాహమాడటానికి అంగీకరిస్తాడు. ఇక భృగువు లక్ష్మీనారాయణుల యొక్క వివాహం ఎంతో చక్కగా వైభవంగా జరిపిస్తాడు. స్వర్గలోకపు అధిపతి అయినటువంటి ఇంద్రుడు ఒకనాడు అధికంగా సురాపానం సేవించి అలా వెళుతూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా దూర్వాస మహర్షి కనిపించి పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి బహుకరించిస్తాడు. సురాపాన ప్రభావంలో ఉన్నటువంటి దేవేంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచుతాడు. అక్కడితో ఆ పుష్పదివ్య ప్రభావం చేత ఐరావతం ఎంతో దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అది తెలుసుకున్నటువంటి దూర్వాసుడు మహేంద్రుడు తనను కావాలనే అవమానించాడని చెప్పి భావించి అతను తనకు ఉన్నటువంటి సర్వ సంపదలు కోల్పోతాడని చెప్పి శపిస్తాడు. ఆ మహర్షి శాపంతో దేవేంద్రుడు సర్వ సౌభాగ్యాలను కోల్పోతాడు. ఇంద్రలోకం మొత్తం కళావిహీనంగా మారిపోతుంది. అప్పుడు మహాలక్ష్మి దేవలోకం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాక్కొని ఉంటుంది. సర్వము పోగొట్టుకున్నటువంటి మహేంద్రుడు తాను చేసినటువంటి తప్పులను తెలుసుకొని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వస్తాడు. ఇక శ్రీమన్నారాయణుల వారిని ఇంద్రుడు ఈ విధంగా ప్రార్థిస్తాడు. స్వామి కరుణామయ జగన్నాథ జగద్రక్షక కృష్ణ, నీకివే నా నమస్కారములు. ఇంద్రలోకపు భోగభాగ్యాలను అనుభవిస్తూ అప్సరసల నాట్యాలతో సురాపానంతో ఒళ్ళు మర్చిపోయి దూర్వాస మహర్షి ఆగ్రహానికి లోనయ్యాను స్వామి. ఆ మహర్షి శాపంతో నాకున్నటువంటి సర్వ సౌభాగ్యాలను కోల్పోయాను. ఇంద్రలోకం మొత్తం కళావిహీనంగా మారిపోయింది. దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వ వైభవం వచ్చే విధంగా నన్ను కరుణించవలసింది. ఓ జనార్దన తండ్రి జగత్ప్రభు, నాకు నీవే దిక్కు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ వేడుకుంటాడు. అప్పుడు దయాసాగరుడైనటువంటి శ్రీహరి మహేంద్రుడి యొక్క దీనస్థితిని గ్రహించి అతనితో ఇలా అంటాడు. ఓ ఇంద్ర, నీవేమీ బాధపడనవసరం లేదు. మహాలక్ష్మీదేవి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉంది. కొంతకాలం తర్వాత దేవదానవుల సముద్ర మదనంలో ఆమె నా చెంతకు వస్తుంది. అప్పుడు తిరిగి నీ పూర్వ వైభవం నీకు తప్పక చేకూరుతుంది. బాధపడవద్దు అని చెబుతాడు. దేవేంద్రుడు శ్రీహరికి నమస్కరించి సెలవు తీసుకుని ఇంద్రలోకానికి వెళ్ళిపోతాడు. అలా కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసమై సముద్రాన్ని చిలకడానికి సంకల్పిస్తారు. వారందరూ కలిసి శ్రీహరి వద్దకు వచ్చి సముద్ర మదనంలో తమకు సహకరించవలసిందిగా అర్థిస్తారు.
శ్రీహరి వారితో సర్పరాజైనటువంటి వాసుకుని తోడుగా చేసుకుని మందర పర్వతంతో సముద్రాన్ని చిలకమని చెబుతాడు. దేవదానవులు ఆ విధంగానే చేసి సముద్ర మథనాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు సముద్రం నుండి దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనువు ఉద్భవిస్తుంది. కామధేనువును వశిష్ఠ మహర్షుల వారు స్వీకరిస్తారు. తరువాత సముద్రం నుండి దివ్యాశ్వం అవతరిస్తుంది. దానిని బలిచక్రవర్తి స్వీకరిస్తాడు. దేవదానవులిద్దరూ కూడా ఇంకా తీవ్రంగా సముద్రాన్ని మదిస్తూ ఉండగా అందులో నుండి ఐరావతం, కల్పవృక్షం, పారిజాతం ఉద్భవిస్తాయి. వాటిని మహేంద్రుడు తీసుకుంటాడు. తర్వాత ఒక్కసారిగా వాతావరణం మొత్తం చల్లగా మారిపోతుంది. సుగంధమైనటువంటి పరిమళాలతో గాలి చల్లగా వీస్తుంది. దేవకన్యలందరూ కూడా అద్భుతంగా గానం చేస్తూ ఉంటారు. ఆ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి దివ్య తేజస్సుతో వెలిగిపోతూ మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. ఆమె సౌందర్యానికి దేవదానవులందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎవ్వరి నోట మాట రాదు. అప్పుడు క్షీర సముద్రరాజు తనయ మహావిష్ణువును సమీపించి స్వామివారి మెడలో పుష్పమాల వేస్తుంది. శ్రీహరి మహాలక్ష్మీదేవిని అర్ధాంగిగా స్వీకరిస్తాడు. ఇక బ్రహ్మాది దేవతలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. ఆకాశం నుండి పుష్పవర్షాన్ని కురిపిస్తారు. లక్ష్మీనారాయణను దర్శించిన వారందరి భాగ్యం కూడా ఇక ఏమని చెప్పడానికి శక్యం కూడా లేదు. సర్వజీవుల హృదయాంతరాలలో అంతర్యామి స్వరూపంలో ఉంటూ సర్వజీవుల శుభాన్ని సుఖాన్ని చూసే నారాయణుడు, సర్వజీవకోటిని ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించే జగన్మాత మహాలక్ష్మీదేవుల యొక్క దర్శన భాగ్యంతో అందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. ఈ విధంగా మహాలక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరుగుతుంది.